ఈ రోజు నిర్వహించినటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు: ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఏడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పులుసు రఘురామ్ గారు, జంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, శివాజీ నారాయణ ప్రసాద్ గారు, ఆత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఎనిమిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని చేరుకోరి ఉషారాణి గారు, సోపిరాల, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఎద్దుల యనమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కుమ్మరి నాగ శ్రావణి గారు, మున్నావారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని లింగబోయిన మణీంద్ర గారు, కొత్త మధ్య బోయిన వారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని బుల్స్, చిన్నపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, షేక్ అబీ బకర్ సిద్దిక్ గారు, పసుమర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల పది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆర్వీఎస్
ఎనిమిదవ బహుమతిని కొటారి వెంకట శ్యామ్ కుమార్ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల మూడు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.